అందరికీ నమస్కారం. కోరుకొండ జనహోరు పవన్ కళ్యాణ్ గారి హోరులాగా కనిపిస్తా ఉన్న సందర్భంలో ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి Rajahmundry parliament party BJP party తరఫున పోటీ చేస్తున్నటువంటి అందరికీ సుపరిచితురాలు అన్నగారి తనయ పురంధరేశ్వరి గారికి, అదేవిధంగా రాజానగరం అసెంబ్లీ నియోజకవర్గ జనసేన పార్టీ బత్తుల బలరామకృష్ణ గారికి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, ఈ రాష్ట్రంలో మార్పు కోసం, ప్రశ్నించే తత్వం కోసం పరిపాలించడానికి కూడా సిద్ధమని విచ్చేసినటువంటి మనందరి అభిమాన నాయకుడు జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి దారుణాలు, వికృత చేష్టలు, అనుభవ రాహిత్యం, అప్పుల పాలు, ఎక్కడా కూడా ప్రజలకి తమ జీవన యానం సాఫీగా సాగిన పరిస్థితుల్లో తిరిగి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, దానికి అండగా నేను ఉంటానని ఒక పక్క బీజేపీ, మరో పక్క జనసేన అందరూ కలిసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి పారదోలడానికి విచ్చేసిన సందర్భంలో ఓట్లు చీలకూడదు, తిరిగి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోకి రాకూడదు, ఈ రాష్ట్ర ప్రజల సుఖశాంతులు కలిగి ముఖ్యంగా దళితులు, బడుగు బలహీన వర్గాలు ఈ రాష్ట్రంలో సరైన జీవనం కొనసాగించాలని ఒక మంచి సంకల్పంతో మీ ముందుకు వచ్చిన సందర్భంలో మీ అందరూ ఎదురు చూస్తున్నట్లు ఎక్కువ సమయం నేను తీసుకోను. తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే ముందు ఒక ముగ్గురు మాత్రమే ఉన్నారు. ముందుగా జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి మిత్రులు, ముందుగా సోదరులు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, మీ అందరి అభిమాన నాయకుడు బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
రాజానగరం నియోజకవర్గం జన సైనికులకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి, బీజేపీ పార్టీ అభిమానులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. వారాహి యాత్ర భాగంగా ఈరోజు మన నియోజకవర్గం కోరుకొండ గ్రామం ఇచ్చేసినటువంటి జనసేనాధిపతి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా బీజేపీ పార్టీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి గారికి స్వాగతం, సుస్వాగతం. మన రాజానగరం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థిగా మన ముందుకు వచ్చినటువంటి బత్తుల బలరామ కృష్ణ గారికి నమస్కారం.
ఇంకా వేదికపై ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారం. మనం గోదావరి ఉధృతత చూస్తాం, కానీ ఈరోజు కోరుకొండ గ్రామంలో జనసంద్రంగా ప్రవహించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు కోరుకొండ గ్రామంలో మిమ్మల్ని చూస్తుంటే రాబోయే ఎన్నికల్లో తప్పనిసరిగా కూటమి విజయం ఇక్కడ సాధిస్తుందనే నమ్మకం మనందరికీ వస్తుంది. ఒక్క విషయం పవన్ కళ్యాణ్ గారికి చెప్పాల్సింది, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరపు నుంచి, సార్ మీరు ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పార్టీకి ఇక్కడ కేటాయించినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కొంచెం ఇబ్బంది పడినటువంటి మాట వాస్తవం. కానీ ఎక్కడ గెలవాలో కాదు, ఎక్కడ తగ్గాలనే విషయంలో మీరు ఆచరణలో పెట్టి చూపించినటువంటి మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని మేము కూడా పొత్తులో ఈ పొత్తు ధర్మం పాటించాలనే విషయాన్ని మా కార్యకర్తల తరపు నుంచి, మా నాయకుల తరపు నుంచి మీకు సవినయంగా మనవి చేస్తున్నాం సార్. తప్పనిసరిగా మేమంతా బత్తుల బలరామకృష్ణ గారి విజయానికి, అదేవిధంగా ఇక్కడ పురంధరేశ్వరి గారి విజయానికి మేమంతా అహర్నిశలు పాటుపడతామని చెప్పేసి మీకు హామీ ఇస్తూ, మీ అందరు మా కార్యకర్తలందరి తరపున మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకున్నానండి. Thank you.
ధన్యవాదాలు వెంకట చౌదరి గారు. అదేవిధంగా స్థానికంగా పోటీ చేస్తూ ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి బత్తుల బలరామకృష్ణ గారిని తమ క్లుప్త సందేశాన్ని అందించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు రాజానగరం దద్దరిల్లేలాగా మన పులి వచ్చింది. రాజానగరం ఊపిరి పీల్చుకో అనే విధంగా మన జనసేనాని మనకి ఇక్కడ విచ్చేశారు. ఇంతకంటే పండగ మరొకటి ఉండదు. మీ అందరికీ ఒక్కటే ఒక్క విషయం చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు మనకి మొదటి అనౌన్స్మెంట్ లోనే మనకి సీట్ ఇచ్చి మనల్ని ఆశీర్వదించారు. ఎంతకంటే పెద్ద ఆశీర్వచనం ఉండదు. కాబట్టి మనమందరం వారికి మీ మీద నా మీద ఉన్న నమ్మకాన్ని నిలబెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది. మనందరం కూడా సమిష్టిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరఫున అందరూ ఐకమత్యంగా పోరాడి మనం ఇక్కడ మంచి మెజారిటీతో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థినైన నాకు మీరు గ్లాసు గ్లాసు గుర్తుపై ఓటు వేసి పవన్ కళ్యాణ్ గారికి మనం అందరం రుణం తీసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఎన్డీఏ పార్లమెంట్ అభ్యర్థులైనటువంటి ఆంధ్రుల ఆరాధ్య దైవం మన నందమూరి తారక రామారావు గారి తనయ శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారికి కూడా మనం కమలం గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో మన పార్లమెంటుకు పంపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, మనకి పవన్ కళ్యాణ్ గారు పూర్తి ఆశీస్సులు అందజేశారనేది మనకి ఎంత గర్వకారణమో అంతే మెజారిటీతో కూడా మనం అందరం గెలిపించి అప్పు చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసి గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. సార్, రైతులకు ఎన్నో చేశారు. ఇప్పుడు వరకు పార్టీలోకి వచ్చిన దగ్గర నుంచి మీ ఆశయాలు నచ్చి, మీ యొక్క భవిష్యత్తు కార్యాచరణ నచ్చి, యువత కోసం, రైతుల కోసం, మహిళల కోసం పడుతున్నటువంటి తపన చూసి రాజకీయాల్లోకి వచ్చాను సార్. మాకు ఇక్కడ తాగునీరు, సాగునీరు సక్రమంగా లేక రైతులు అల్లాడిపోతున్నారు.